హాయ్ అండి, I'm Doctor Priyanka Anusuri, M D general physician and lifestyle medicine expert. ఈరోజు నిద్ర గురించి కొంత మాట్లాడుకుందాం. అందరికీ చాలా ఇష్టమైంది నిద్ర, కానీ అదే ఈ రోజుల్లో స్ట్రెస్ వల్ల కరువైపోతుంది. కానీ ఒక్క రోజు నిద్రపోకపోవడం వల్ల స్ట్రెస్ హార్మోన్ అనేది వందెంతలు పెరుగుతుంటాయి. ఎప్పుడైతే స్ట్రెస్ హార్మోన్ రిలీజ్ అవుతుందో దాని వలన వెయిట్ గెయిన్ అనేది కానీ, ఆల్జైమర్స్ రిస్క్, ఇంకా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఇష్యూస్ అనేవి వస్తుంటాయి. సగటున ఒక మనిషికి రోజుకి ఏడు నుంచి ఎనిమిది గంటల నిద్ర అనేది చాలా ముఖ్యం. సో మీ లైఫ్ స్టైల్ని కరెక్ట్ చేసుకుని మీ హెల్త్ కరెక్షన్స్ అనేది ప్రివెంటివ్ మెడిసిన్లో which is very important, check చేసుకోండి. Thank you.
మరిన్ని ఆరోగ్యకరమైన విషయాలు తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎటువంటి హెల్త్ టిప్స్ కావాలో కమెంట్ చేయండి.